ప్రియులారా, ఈనాడు సమాజం ఇంత దారుణంగా మారిపోవడానికి కారణం మనిషి దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించకపోవడం. కుటుంబంలో ఒక బంధం బలంగా ఉండాలంటే ఒక వ్యక్తిని సాటి వ్యక్తి, సాటి వ్యక్తిని ఒక వ్యక్తి అర్థం చేసుకోవడము చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే ఒకరిని ఒకరు అర్థం చేసుకోరో బంధం ఎక్కువ కాలం గట్టిగా నిలబడదు, పగిలిపోతుంది. అలానే ఈనాడు మనుషులు ఊహ తెలిసినది మొదలుకొని క్షణాలలో చనిపోయే వ్యక్తి వరకు ప్రతి ఒక్కరూ దారుణంగా భయంకరంగా చెడిపోతున్నారంటే కారణం మనిషి దేవుణ్ణి నమ్మకపోవడము, మనిషి దేవుణ్ణి అర్థం చేసుకోవాలన్న ఆలోచన లేకపోవడం. అందుకే పైకి సాధారణ వ్యక్తులుగా అమాయకులుగా కనిపించే మనుషులందరూ లోపల రాక్షసులుగా ఆలోచనలతో నిండిపోతున్నారంటే కారణం మనిషి దేవుణ్ణి ఎలా అర్థం చేసుకోవాలో అలా అర్థం చేసుకోకపోవడమే. ఏదో దేవుడంటే మనకు కొన్ని అవసరాలు తీరుస్తాడు కాబట్టి మనకి ఇల్లు కావాలన్నా, జాబు కావాలన్నా, పెళ్లి కావాలన్నా దేవునికి ప్రార్థన చేద్దాం, దేవుడు మనకు మేలు చేస్తాడని కేవలం ఆ చిన్ని చిన్ని ఆలోచనలతోనే దేవుని దగ్గరకు వస్తున్నారు, ప్రార్థన చేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. బ్రతుకిచ్చింది దేవుడు ఎందుకని ఆలోచించకుండా బ్రతుకులో సుఖపడడానికే బ్రతుకు ఉందని మనిషి ఆలోచిస్తూ దేవుణ్ణి అవసరాలకు నమ్ముతున్నాడే గాని దేవుని కొరకు బ్రతకాలన్న ఆలోచనని మర్చిపోయాడు. అది మర్చిపోవడం వల్లనే, అది పట్టించుకోకపోవడం వల్లనే ప్రతి వ్యక్తి దారుణంగా మారిపోతున్నాడు. దొంగగా, దోపిడీదారుడుగా, హత్య చేసేవాడిగా, మానభంగం చేసేవాడిగా, చెరిచి చంపేవాడిగా మారిపోతున్నాడు అంటే కారణం మనిషి దేవుణ్ణి అర్థం చేసుకోవట్లేదు. ఇలా ఉండడం వల్లనే ప్రతి ఒక్కరూ దేవునికి దూరం అయిపోయి నరకానికి వెళ్లిపోయే పరిస్థితులు ఈనాడు సమాజంలో అనేకం. దీన్ని ఎవరు గుర్తించరు, గ్రహించరు. ఎన్ని పోలీస్ స్టేషన్లు ఉన్నా, ఎన్ని కోర్టులు ఉన్నా మనిషికి భయం లేదు. ఎందుకంటే మనిషి ఎప్పుడైతే దేవుని అర్థం చేసుకోవడం మొదలు పెడతాడో ఆటోమేటిక్గా తన ప్రవర్తనలో గాని, అతి ముఖ్యముగా తన ఆలోచనలలో మార్పు వస్తుంది. ఎప్పుడైతే మనిషి ఆలోచనలలో మార్పు వస్తుందో ఆటోమేటిక్గా తన కంటి ముందున్న ఒక వ్యక్తికి మేలు చేయాలని అనుకుంటాడు గాని కీడు చేయాలనుకోడు.